దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయం, హుస్నాబాద్ పట్టణం, సిద్దిపేట జిల్లా యందు ఈ రెండు వేల ఇరవై సంవత్సరం సందర్భంగా జరిగే బ్రహ్మోత్సవాల భాగంగా రేపు పన్నెండవ తారీఖు ప్రారంభమై జూన్ జూన్ పదకొండవ తారీఖు వరకు నెల రోజులు అంగరంగ వైభవంగా ఇట్టి జాతర నిర్వహించబడుతున్నది. ఇట్టి జాతరలో భాగంగా మంగళవారం, శుక్రవారం, ఆదివారం వారానికి మూడు రోజులు జాతర బాగా జరుగుతుంది. ఇట్టి జాతరలో పక్క జిల్లాల నుండి కాకుండా మరియు భీమవరం నుంచి, మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు పాల్గొంటారు. వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా మన స్థానిక శాసనసభ్యులు మరి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాల ప్రకారం మన ఆర్డీఓ గారు, ఎంఓ గారు, ఎంఆర్ఓ గారు ఆల్ డిపార్ట్మెంట్స్తో మూడు మూడు సార్లు కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసి అన్ని శాఖల అధికారులతో సమన్వయపరిచి వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని సూచించారు. వారు సూచించిన ప్రకారం అన్ని డిపార్ట్మెంట్స్ వారు వచ్చి అటెండ్ అయ్యారు. వారి వారి విధులు నిర్వహిస్తున్నారు. మరి భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా ఒక విఐపి లైన్ మరియు మరియు ధర్మదర్శనం మరియు ప్రత్యేక దర్శనం మూడు లైన్లు ఏర్పాటు చేయబడినవి. ఎవరికి ఎలా ఆటంకం లేకుండా మంచిగా దర్శనం చేసుకుని తీర్థప్రసాదం స్వీకరించాలని కోరినది. మరియు దేవాలయంలో రేపు ఉదయం మార్నింగ్ తొమ్మిదిన్నరకు కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది. ఇటు కళ్యాణ మహోత్సవానికి మనం మంత్రివర్యులు ప్రారంభం వస్తున్నారు. వారి కుటుంబ సమేతంగా ఇటు కార్యక్రమంలో హాజరవుతున్నారు. మరియు భక్తులందరూ పాల్గొని తీర్థప్రసాదం స్వీకరించి కోరనున్నది. మరియు ఈ బ్రహ్మోత్సవాల భాగంగా పద్నాలుగు మందితో మంత్రివర్యులు ఉత్సవ కమిటీ ఏర్పాటు చేశారు. ఈ నెల పన్నెండు నుంచి వచ్చే నెల పదకొండు వరకు ఉత్సవ కమిటీ కార్యక్రమాలు నిర్వహిస్తారు. వారు కూడా దేవాలయంలో అన్ని విధాల తోడ్పాటు చేస్తూ జాతర సక్సెస్ చేయాలని కోరనైనది. మరియు మంత్రి గారి చొరవతో ఈ సంవత్సరం అనేక పనులు నిర్వహించబడుతున్నవి. యాభై లక్షలతో అలివేడు మండపం నిర్మాణం జరుగుతున్నది. కోటి రూపాయలతో మరియు కాంపౌండ్ వాల్ నిర్మాణం, పన్నెండు లక్షల రూపాయలతో పోచమ్మ దేవాలయం మరియు బ్యాంకెట్ హాల్స్ ఒక నలభై నలభై లక్షలతో బ్యాంకెట్ హాల్స్ నిర్మాణం అవుతుంది. మరి మంత్రి గారి వారి సొంత నిధులతో ఒక ఇరవై లక్షలతో వారు కూడా ఒక సొంత బ్యాంకెట్ హాల్ కడుతున్నారు. పోచమ్మ దేవాలయానికి వారి సొంత నిధులే. మరియు షా భక్తులు దాతలచే ఒక షాపింగ్ కాంప్లెక్స్ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం మరియు దాతలచే ఒక ట్యాంక్ వాటర్ ట్యాంక్ నిర్మాణం మరియు వేరే ఎన్ఆర్ఐ భక్తులతో మినరల్ వాటర్ ప్లాంటు మరియు మంత్రివర్యులు మొన్న ఒక పది లక్షలతో అమ్మవారికి వెండి కాళ్ళు తొడుగులు చేయించారు. మరియు ఒక పదకొండు కోట్ల రూపాయల వర్క్స్ ఎస్టిమేట్స్ అన్ని శాంక్షన్ అయి ఉన్నాయి. ఈ జాతర తదనంతరం ఒక టూ మంత్స్ తర్వాత అవి కూడా వర్క్ స్టార్ట్ అవుతాయి. వచ్చే జాతర వరకు ఎవరికి ఆటంకం లేకుండా అన్ని జాతర కూడా పెద్ద పెద్ద ఎత్తున ఏర్పాటు చేయబడతాయి. కావున ప్రతి ఒక్కరు అందరూ దర్శనం చేసుకుని తీర్థఫలం స్వీకరించి జాతర సక్సెస్ చేయగలరని కోరినది. నా పేరు Kishan Rao, grade two executive officer, Renuka Yellamma దేవాలయం, హుస్నాబాద్.
శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవి నమః. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం, దేవాదాయ ధర్మాదాయ శాఖ, హుస్నాబాద్ టౌన్, సిద్దిపేట జిల్లా. శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారు కాకతీయుల కాలం నుండి కూడా ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంది. మరి అప్పటి నుండి కూడా భక్తులు అత్యధిక సంఖ్యలో మరి వైశాఖ పౌర్ణమి నుండి జ్యేష్ఠ పౌర్ణమి వరకు నెల రోజుల పాటు జాతర నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా వైశాఖ పౌర్ణమి రోజున శ్రీ అమ్మవారికి కళ్యాణము, సిద్ధయాగం కథ చెప్పడం జరుగుతుంది. మరి అదేవిధంగా అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా, అదేవిధంగా దుష్ట శక్తుల పాలిట మహాకాళికగా అమ్మవారు దర్శనమిస్తారు. ముఖ్యంగా శ్రీ అమ్మవారికి ప్రతి భక్తులు ప్రతి ఇంటి నుంచి కూడా మరి వడిబియ్యం పోయడం, చీరే సారే పెట్టడం ఆనవాయితీగా ఇక్కడ సాంప్రదాయంగా ఉంటుంది. అదేవిధంగా భక్తులు ముఖ్యంగా అమ్మవారికి బోనాలు చేయడం, కుల సంఘాల ఆధ్వర్యంలో కూడా బోనాలు చేయడం జరుగుతుంది. మరి పట్నాలు వేసి బంధువులను మిత్రులను పిలుచుకొని పెద్ద ఎత్తున భోజనాలు పెట్టేసి పండుగ వాతావరణంలో ఇటు పట్నాలు వేసే కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. సంతానం కోసము, ఉద్యోగాల కోసం, మరి ఆరోగ్యం చల్లగా ఉండాలనేటువంటి కోరికతో ఇక్కడ ముడుపులు కట్టడం కూడా సాంప్రదాయకంగా వస్తుంది. ముఖ్యంగా శ్రీ అమ్మవారు ఆది మంగళ శుక్రవారాలలో భక్తు భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చి మరి క్యూ లైన్లు క్యూ లైన్లలో శ్రీ వచ్చి శ్రీ అమ్మవారిని దర్శించడం జరుగుతుంది. జాతర మొత్తం కూడా మరి సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి శాంతి భద్ర భద్రతల దృష్ట్యా పోలీసు వారి సహకారంతో ఇటు జాతర నిర్వహించడం జరుగుతుంది. వేసవి కావడంతో ప్రత్యేకంగా వీనెట్ రఘు ఫౌండేషన్ ఆధ్వర్యంలో మినరల్ ప్లాంట్ కూడా మరి గౌరవనీయులు మాన్యశ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ రాష్ట్ర రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు గారు వచ్చి మరి కళ్యాణం రోజు అనగా రేపు దానిని ప్రారంభించడం జరుగుతుంది. భక్తుల సౌకర్యార్థం ఇదివరకే మూడు మినీ ట్యాంకులు ఉన్నాయి. తర్వాత రేపు కూడా ఒకటి మినీ ట్యాంకు ప్రారంభోత్సవం ఉంది. అదేవిధంగా శ్రీ గౌరవనీయులు మాన్యశ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు అమ్మవారికి కాళ్లకు తొడుగులు, వెండి తొడుగులు చేయించడం జరిగింది. సుమారు ఆరు కేజీలకు పైగా ఉన్నవి. వాటిని కూడా రేపు అలంకరించడం జరుగుతుంది కళ్యాణోత్సవం సందర్భంగా. మరి భక్తులు పెద్ద ఎత్తున శ్రీ అమ్మవారిని దర్శిస్తారు కాబట్టి ప్రత్యేకంగా క్యూ లైన్లో మినరల్ వాటర్ వాలంటీర్లను పెట్టి భక్తులకు అందించడం జరుగుతుంది. దాతల సహకారంతో మరి ఆరు గదులను షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం కూడా మరి దాతల సహకారంతో కూడా నిర్మించి వాటిని కూడా రేపు ప్రారంభించడం జరుగుతుంది. ముఖ్యంగా సుదూర ప్రాంతాల నుంచి మరి సికింద్రాబాద్, హైదరాబాద్ నుండి, తర్వాత సిద్దిపేట, హన్మకొండ, కరీంనగర్ నుంచి, జనగామ ప్రాంతం నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తారు. ముఖ్యంగా భీమండి, మరి కర్ణాటక, మహారాష్ట్ర, సోలాపూర్ నుండి కూడా అమ్మవారికి ప్రత్యేకంగా భక్తులు ఉన్నారు.